మొత్తం 7,00,00,000.
ఒక్కో రాష్ట్రం 50 లక్షలు, 70 లక్షలు అట్లా కూడా ప్రకటించినవి ఉన్నాయి.
హుహు. హుహు.
టోటల్గా చూస్తే హిడ్మా, ఆయన భార్య, ఆ ఆరుగురి మీద కలిపి దగ్గర దగ్గర 10 కోట్లు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఈ డబ్బులు పోలీసులకి వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ గ్రూప్ ఎవరైతే చేశారంటారో అది బయట పెట్టరు పేర్లు, డిపార్ట్మెంట్లకి ఇంటర్నల్గా పెడతారనమాట.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ జరుగుతున్నది ఏంటయ్యా అంటే ఇక ఇక్కడ కూడా ఆంధ్రాని కూడా నమ్మరు. వాస్తవంగా నేను అనుకోవడం ఆంధ్రాలో లొంగడానికి ప్రిపేర్ అయిన టైంలో ఈ ఆపరేషన్ జరిగి ఉండాలి, లేదా హిడ్మా లొంగుదాం అనేసి వాళ్ళ వాళ్ళందరినీ ముందు ఇక్కడికి పంపించి ముందు తను లొంగేసి తర్వాత ఇలా చేద్దాం అంటే ఈ లోపు ఎన్కౌంటర్ లేపేసి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. దాక్కోవడానికో, లేదంటే దోచుకోవడానికో, లేదంటే వాళ్ళ జీవనం ఇక్కడ బావుంటదనో ఈ 3 రాష్ట్రాలను ఎంచుకుంటున్నారు. అంటే షెల్టర్ జోన్స్‌గా వీటిని ఎందుకు ఎంచుకుంటున్నారు?
లొంగట్లేదు ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఎన్కౌంటర్ చేశారు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ ఒక్కటే షెల్టర్ వాళ్ళకి ఇప్పుడు మెయిన్.
మెయిన్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తెలంగాణలో ఇప్పుడు వరవరరావు గారి మనవడు జర్నలిస్ట్ పేరుతో ఉంటాడు, ఇద్దరు ఉన్నారు మనవాళ్ళు, వాళ్ళ కోడలు మనవడి భార్య తను జర్నలిస్టు పేరుతోనే ఉంటది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరూ అర్బన్ నక్సలైట్ల టైప్ అనమాట మెంటాలిటీస్.
ఓకే. అదే. హ్మ్.
అట్లాగే ప్రొఫెసర్ హరగోపాలు ఇలాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ కోదండరాము అదే భావజాలం ఉన్నాయనే.
హుహు. హ్మ్.
ఓవరాల్గా తెలంగాణ ఉద్యమకారుల్లో 100కి 60 మంది ఈ భావజాలం ఉన్నటువంటి వాళ్ళే దాంట్లో.
హుహు. హ్మ్. హ్మ్.
దాంతో పాటుగా అక్కడ వీళ్ళతో ఇద్దరితోనూ మంచి కాంటాక్ట్స్ ఉన్నవాళ్ళు, ఏది అటు పక్కన రేవంత్తో కేసీఆర్తో కూడా.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇంకోటి అక్కడ ప్రధాన ప్రతిపక్షమైనటువంటి టీఆర్ఎస్ కూడా దీన్ని సమర్థిస్తుంది, వ్యతిరేకించదు.
హ్మ్. ఆహా! ఓకే.
ఒక బీజేపీ మాత్రం వ్యతిరేకిస్తుంది, మావోయిస్టులు లేపేసేయండి అంటది.
హుహు. హ్మ్.
కాబట్టి ప్రధాన పక్షము ప్రతిపక్షం ఇద్దరు ఉన్నప్పుడు లొంగిపోవడం బెటర్.
హ్మ్.
రెండోది ఏంటంటే మీరు దేశవ్యాప్తంగా అబ్జర్వ్ చేస్తే మావోయిస్టులు లొంగేటప్పుడు వాళ్ళు